తిరుపతిలో వేగ నియంత్రణ కోసం ఏర్పాటు చేసిన స్పీడ్ బ్రేకర్లకు తెలుపు రంగు వేయకపోవడంతో అవి వాహన చోదకులకు ప్రమాదకరంగా పరిణమిస్తున్నాయి. తిరుపతి ఎంఆర్పల్లిలో కుర్రకారుల వేగానికి కళ్లెం వేయడానికి ఇటీవల ఆ ప్రాంతంలో స్పీడ్ బ్రేకర్లను ఏర్పాటు చేశారు. వేగ నియంత్రణ, వాహన చోదకుల భద్రత, శబ్ద నియంత్రణ, ఇంధన పొదుపు, ట్రాఫిక్ కట్టడి వంటి పలు అంశాలను పరిగణలోకి తీసుకుని అధికారులు స్పీడ్ బ్రేకర్లను ఏర్పాటు చేయడం మంచిదే అయినప్పటికీ స్పీడ్ బ్రేకర్లను గుర్తించేలా వాటికి తెలుపు రంగు వేయకపోవడం ప్రమాదాలకు కారణమవుతోంది. ప్రతిరోజు ఈ రోడ్డును వేలాది మంది వాహనదారులు వినియోగిస్తుంటారు. ఈ క్రమంలోనే స్పీడ్ బ్రేకర్లను గుర్తించలేక ప్రమాదాల బారిన పడి గాయాలకు గురవుతున్నారు. పిల్లలను స్కూల్కి తీసుకెళ్లే తల్లిదండ్రులు, మహిళలను, వృద్ధులను తీసుకువెళ్లే కుటుంబ సభ్యులు ఈ స్పీడ్ బ్రేకర్ వద్ద తరచూ పడిపోతున్నారు. ఇప్పటికైనా స్పీడ్ బ్రేకర్లను గుర్తించేలా తెలుపు రంగు వేయాలని స్థానికులు, వాహన చోదకులు కోరుతున్నారు.
ఎంఆర్పల్లి స్టేషన్ నుంచి మన వైకుంఠ మార్చ్ వరకు రోడ్డు వేసినారు. ఇంతకుముందు రోడ్డు బాగాలేదని రోడ్డు వేసినారు. రోడ్డు అయితే బాగానే ఉంది, కానీ అక్కడ చూస్తే ప్రజెంట్ మన రోడ్డు పైన రోడ్డు వేసి అక్కడ స్పీడ్ బ్రేకర్లు వేయడం జరిగింది. ఆ స్పీడ్ బ్రేకర్ల కాడ సూచిక బోర్డులు కానీ, అక్కడ జీబ్రా క్రాసింగ్ కానీ, వైట్ లైన్స్ కానీ ఎక్కడ కూడా అక్కడ ఎక్కడా లేవు. ఇప్పుడు మనం చూసిన నిన్న కూడా వేరే లేడీ పడిపోయి చెయ్యి ఇరిగిపోవడం జరిగింది. అదేవిధంగా చూస్తే రోజు ఎన్నో యాక్సిడెంట్లు అవుతూనే ఉన్నాయి ఆ రోడ్లో. తక్షణమే ttd అధికారులు దానికి సంబంధించిన రోడ్డు ఎవరైతే వేసారో దానికి సంబంధించిన అధికారులు వెంటనే తక్షణమే జీబ్రా క్రాసింగ్ కానీ అక్కడ వైట్ లైన్స్ కానీ వేసి సూచిక బోర్డులు పెడితే బాగుంటుందని చెప్పి ఒక స్థానికుడిగా.